Hi friends, welcome back to my channel. ఈరోజు నేను నున్న బీరకాయతో అరబిక్ స్పెషల్ కూసా చేస్తున్నాను. దీనికోసం ముందుగా నున్న బీరకాయలు అనేవి తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయలో స్టఫింగ్ కోసం బీరకాయ, బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా తురుముకొని ఒక బౌల్లో వేసుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయ, బంగాళదుంప, నున్న బీరకాయ వీటన్నిటిని ఇలాగా చిన్న చిన్నగా తురుముకున్నాక ఇందులోకి one tablespoon garam masala, one tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా నిమ్మరసం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా దానిమ్మకాయ జ్యూస్, కొద్దిగా ఆలివ్ ఆయిల్ కూడా వేసుకుని వీటన్నిటిని శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని అందులో ఒక ఐదు క్యారెట్లు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఆ బౌల్లో అమర్చుకోవాలి. ఇప్పుడు బీరకాయల్లోని ఇందాక కలిపి పెట్టుకున్న స్టఫింగ్ మొత్తం ఫుల్ చేసి ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఈ క్యారెట్ పెట్టిన బౌల్లో ఒక్కొక్కటిగా అమర్చుకోవాలి. ఇప్పుడు మిగిలిన స్టఫింగ్లో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా జ్యూస్ కింద గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా జ్యూస్ కింద మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూడు బంగాళదుంపలు తీసి క్లీన్గా చేసి ఇలాగా రౌండ్గా చక్రాల కింద కోసుకొని బీరకాయల పైన అమర్చుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప ముక్కలన్నీ వేసిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న జ్యూస్ కూడా ఈ బంగాళదుంపల పైన మొత్తం వేసుకోవాలి.
ఈ విధంగా జ్యూస్ మొత్తం వేసిన తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, పదిహేను నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ కూస రెడీ అయిపోయి వచ్చింది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే అరబిక్ స్పెషల్ కూసా రెడీ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.